అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీరు అమెరికా అధ్యక్షుడు కానీ కావాలనుకుంటే మీకు కావాల్సిన అర్హతలు ఏంటి? ఆప్షన్ ఏ, మీరు బాగా ఓల్డ్ అయ్యుండి ఎటు నడవాలో కూడా తెలియకుండా అటు ఇటు నడుస్తూ అప్పుడప్పుడు పిచ్చి చూపులు చూస్తుంటే మీరు అమెరికా అధ్యక్షుడు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆప్షన్ బి, మీరు మంచి రసికుడై నిత్యం మహిళలతో బాగా ఎంజాయ్ చేస్తూ, ఎంజాయ్ చేసిన తప్పులేదు కానీ వాళ్ళకి మీరు పొరపాటున ఎంజాయ్ చేశాను కదా అని డబ్బులు ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు కేసులోకి వెళ్ళి మీరు కన్విక్ట్ అయిన అమెరికా అధ్యక్షుడిగా వైట్ హౌస్లో మీరు అడుగుపెట్టచ్చు. Option B. Option C, మీరు ఒకవేళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైనా ఒకవేళ మీరు ఓన్ చేసినా లేదా ఏదైనా అల్గోరిథమ్స్ అవి మాడిఫై చేసి మీ ట్వీట్ అన్నిటికన్నా పైకి వచ్చేటట్టు చేయగలిగితే మీకు ఇంక తిరగలేదు. అంటే ఆప్షన్ సి అన్నది మిగతా రెండిటికన్నా చాలా పవర్ఫుల్ టూల్. అంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో పరిస్థితి ఎలా ఉంటుంది అని ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఒక డాలర్ కోసం, అంటే ఒక్క డాలర్, నిజం చెప్పాలంటే అసలు సమస్యే కానటువంటి అంతమంది భారతీయులు డాలర్ని చాలా డాలరే కదా అని చూసే పరిస్థితులు ఉన్న అమెరికాలో ఒక డాలర్ కూడా మిమ్మల్ని చంపేస్తారు. అది ఖరీదైన తుపాకీతో. పోనీ అదేదో మన పందిలారి వచ్చి గుద్దేసి చంపిస్తే మనం అడుగుకోవడానికి ఖరీదైన తుపాకీతో మిమ్మల్ని ఒక డాలర్కి ఈజీగా చంపేస్తారు. అంటే మన దేశంలో మనకి లక్ష తొంభై సమస్యలు ఉన్నాయి. మనకి తినడానికి ఫుడ్ దొరకదు కానీ తుపాకీ మాత్రం ఈజీగా దొరుకుతుంది. ఒక సంవత్సరంలో దాదాపుగా ఆరు వందల నుంచి వెయ్యి మంది కేవలం స్కూల్ పిల్లలు తుపాకీలు కాల్చిన దానికి చనిపోతూ ఉంటారు. మనం దీన్ని సమస్యలుగా తీసుకోకూడదు. మనం కేవలం ఏం చేయాలంటే సోషల్ మీడియాలో మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రపంచంలో మిగతా దేశాల్లో ఉన్న సమస్యల్ని ట్వీట్లు అవి చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి విపరీతమైన మార్కులు వస్తే మనం as early as possible America అధ్యక్షుడయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే elon musk గారికి నెక్స్ట్ అమెరికా అధ్యక్షుడు అయ్యే అవకాశాలు కానీ అర్హత కానీ అన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఎలాంటి డౌటు లేదు. మొదటగా మీరు చూస్తే ప్రపంచంలో అత్యంత ధనవంతుడు, టెస్లా కారు కావచ్చు, ఇంకా ఏ రకంగా చూసినా స్టాక్స్ ఎడాపెడా ఏం కావాలంటే అది చేసుకొని మొత్తం మీద తిరుగులేని ధనవంతుడు. రెండోది, ఆల్రెడీ ట్రంప్ గవర్నమెంట్లో అధికార ప్రతినిధిగా తన హోదాని తను చలాయిస్తూ ఉన్నారు. ఇకపోతే సోషల్ మీడియా తన దగ్గర ఉంది, దాంతో తను ఏం కావాలంటే అది ట్వీట్ చేసి ఏం కావాలంటే అది చేయొచ్చు. ఇలాంటి అన్ని అర్హతలు ఉన్న elon musk ప్ర అమెరికా అధ్యక్షుడు అవడంలో పెద్దగా ఆశ్చర్యం లేదు. అయితే తను చేసిన ట్వీట్లో కొన్ని నిజాలు కూడా లేకపోయి ఉండదు, లేకపోలేదు. కాకపోతే అది ఎంతవరకు మనం వేరే దేశ వాళ్ళ అంతర్గత విషయాల్లో మనం కలుగ చేసుకోవచ్చు లేదు అన్నది అయితే ఒక ప్రశ్న. కానీ ఫర్ ఎగ్జాంపుల్ తను బ్రిటన్ గురించి ఒక కామెంట్ చేశారు. ఆయన చేసిన కామెంట్ ఏంటి, ప్రస్తుత లేబర్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది పాకిస్తానీ గ్రూమింగ్ గ్యాంగ్స్ అంటారు. ఆ గ్యాంగ్స్ని కంట్రోల్ చేయట్లేదు, ఎందుకంటే పాకిస్తానీలందరూ లేబర్ పార్టీకి ఓటేస్తారు. నూటికి నూరు శాతం నిజం. ఎందుకంటే లండన్ మేయర్ సాదిక్ ఖాన్ గారు పాకిస్తానీ ఆరిజిన్. ముస్లిమ్స్ అందరూ ఆయన చూసి ఇది మన పార్టీ అని చెప్పి, ఇది ఎక్కడో విన్నట్టున్నారు మీరు, క్రిస్టియన్లు అందరూ మన పార్టీ అని ఓట్లు వేసినట్టు సేమ్ స్టోరీ. సో ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ ఓట్లు వేస్తారు. అయితే గ్రూమింగ్ గ్యాంగ్స్ అన్న కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు సహజంగానే ముస్లింల ఇళ్లలో ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉండడానికి తల్లిదండ్రులు చూస్తారు. పాకిస్తానీ ముస్లిమ్స్ డెఫినెట్గా చాలా ఆర్థోడాక్స్ స్ట్రిక్ట్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ పిల్లల్ని ఈ గ్యాంగ్స్ టార్గెట్ చేస్తాయి. వాళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారు కదా, మేము ఫ్రెండ్లీగా ఉంటాం మీతో అని చెప్పి ఆ తర్వాత వాళ్ళతో చేయకూడని పనులు అవన్నీ చేయిస్తూ ఉంటారు. అది గ్రూమింగ్ గ్యాంగ్స్ అన్న కాన్సెప్ట్. సో ఆ కాన్సెప్ట్ని సాదిక్ ఖాన్ గారు చూసి చూడనట్టు వదిలేస్తారు. సాదిక్ ఖాన్ గారి ప్రజలు కాబట్టి ప్రస్తుత లేబర్ గవర్నమెంట్ చూసి చూడనట్టు వదిలేస్తుంది అన్నది ఎలాన్ మస్క్ గారి ట్విట్టర్ సారాంశం. అయితే ఇది కరెక్ట్ కావచ్చు, కానీ అంతవరకు ఆలోచిస్తే యూకే అంతర్గత పాలిటిక్స్ గురించి ఆలోచిస్తే మరి లేబర్కి అపోజిషన్గా ఉన్న కన్జర్వేటివ్ పార్టీ ఏదైతే ఉందో, మొన్నటి వరకు రిషి సునక్ గారు ప్రధానమంత్రిగా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఆయన అడగాలి కదా, వాళ్ళ పార్టీ వాళ్ళు అడగాలి కదా. ఇది ఎలాన్ మస్క్ ఎక్కడి నుంచో ట్విట్టర్లో ట్వీట్ చేస్తే తప్పితే అంత పెద్దగా కనిపించట్లేదు ఆ సమస్య, చాలా పెద్ద సమస్య. అయితే ఇది ఇక్కడితో ఆగిపోలేదు. ఇప్పుడు ఏంటంటే ట్రంప్ ఎలా అయితే యూరోపియన్ యూనియన్ని చిన్న చూపు చూస్తూ పోతారో, elon musk కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నారు. యూరోప్లో ఉన్న ప్రతి విషయంలో వేలు పెట్టి మీ పరిస్థితి లేదా మేము చెప్పినట్టు చేయండి అన్న ఒక కండిషన్ చూపిస్తున్నారు. జర్మనీలో ఎవరు గెలవాలి అన్నదాన్ని elon musk tweet చేస్తారు, లేదా ఫ్రాన్స్లో రేపొద్దున ఏం చేయాలి అన్నది elon musk చెప్తుంటూ పోతారు. ఇది ఓవరాల్గా చూస్తే ఎలా ఉందంటే, మన వరకు వస్తే కానీ మనకు ప్రాబ్లం తెలియదు. రేపొద్దున్న ఆయన ఇండియా గురించి ట్వీట్ చేస్తారు, లేదా బంగ్లాదేశ్ గురించి కూడా తొందరలో ఫర్ ఎగ్జాంపుల్ ట్వీట్ చేస్తారు, అప్పుడు మనకు పరిస్థితి అర్థం అవుద్ది. సో ఓవరాల్గా ఏంటంటే ఏ దేశం అయినా సరే ఖచ్చితంగా elon musk లాంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ లిమిట్కి దాటిపోయి ఆయా దేశాల అంతర్గత సమస్యల్లో చేయి పెట్టడం అనేది చాలా వరకు కరెక్ట్ కాదు. అది వాళ్ళ దేశానికి సంబంధించి ఎగుమతులు వాటికి సంబంధించి ఏమైనా జరిగితే వాటి గురించి మాట్లాడడం వరకు పర్వాలేదు, కానీ మిగిలిన విషయాలు కొంచెం మనోడు లైన్ బాగా క్రాస్ అవుతున్నట్టున్నాడు. సో ఇంక మరి లాభం లేదు, నెక్స్ట్ అబ్జెక్షన్ చేసి పడేయడమే, అంతమించి వేరే దారి ఏం లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.